నేటి సమాజంలో ఆత్మరక్షణ ప్రతి ఒక్కరికి అత్యవసరమైందని, ముఖ్యంగా విద్యార్థులు కరాటే వంటి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం ద్వారా ధైర్యము, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం పెంపొందుతాయని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య అన్నారు. ఒకినావా స్పోర్ట్స్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో vemulawada బీసీ సాధికారత సంఘం సహకారంతో vemulawada బైపాస్ రోడ్లోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఉత్తర తెలంగాణ జిల్లాల ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ 2026 పోటీలు వైభవంగా నిర్వహించారు. rajannasiricilla జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొండదేవయ్య, ప్రధాన కార్యదర్శి మాస్టర్ మన్నన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలకు ఉత్తర తెలంగాణకు చెందిన 12 జిల్లాల నుంచి పెద్ద ఎత్తున క్రీడాకారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండదేవయ్య మాట్లాడుతూ కరాటే విద్య విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుందని, తల్లిదండ్రులు తమ పిల్లలను చిన్న వయసులోనే మార్షల్ ఆర్ట్స్ వైపు ప్రోత్సహించాలని సూచించారు. rajannasiricilla జిల్లాలో 1,00,000 మందికి కరాటే శిక్షణ ఇవ్వడమే ఈ సంస్థ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో karate masters Sampath Kumar, Vasanth Kumar, BC సాధికారత సంఘం రాష్ట్ర అధ్యక్షులు doctor Pratani Ramakrishna Goud, BC journalist JAC convener Kotha Laxman Patel, ఉత్తర తెలంగాణ జిల్లాల ఇన్ఛార్జి పొలాస నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి Telangana 5th level Okinawa sports academy ఆధ్వర్యంలో rajannasiricilla జిల్లాలో vemulawada పట్టణ కేంద్రంలో దాదాపుగా 35 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కరాటే ఛాంపియన్ మరి పోటీలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంపత్ కుమార్ గారు, మన వసంత్ కుమార్ గారు మరి కరాటే ఈరోజు కరాటే అంటేనే కరీంనగర్ జిల్లా అంటేనే మరి వసంత్ కుమార్ గారి ఆధ్వర్యం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఇక్కడ రాష్ట్ర మనము జిల్లాలో నేను ఒక ప్రెసిడెంట్గా ఉండి మరి మన్నన్ గారు ఈరోజు ఒక మాస్టర్గా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఒక జిల్లా అడ్వైజర్గా ఈరోజు కరాటేలో ఈ దాదాపుగా ఒక 35,000 మందికి ఈరోజు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ 35 సంవత్సరాలలో ఈ కరాటే అంటేనే ఆత్మ రక్షణ. చిన్న పిల్లలు 5-6 సంవత్సరాల నుండి కూడా ఈరోజు మరి 5th level వరకు మరి ఈరోజు కరాటే ఎంతో మందికి ఆత్మరక్షణ కోసం మనము ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి మాకు మన మన ఏదైతే ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారో దాదాపుగా 20 మంది ఈరోజు పనిచేస్తున్నారు. మరి rajannasiricilla జిల్లాలో ఈరోజు తెలంగాణలోనే ఎంతో మందికి శిక్షణ ఇస్తున్నామని ఒక మంచి పేరు మాకు తీసుకురావడానికి కారణం కూడా మా మన్నన్ గారు, మరి వసంత్ కుమార్ గారు. మరి ఇలాగే ఎంతో మందికి మేము మాకు చేతనైన రోజులు 1,00,000 మందికి శిక్షణ ఇప్పించాలనేదే మా విజన్. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లలందరినీ కూడా మీరు ఈ స్పోర్ట్స్ కరాటేలో మరి అందరినీ కూడా పంపించినట్టయితే వారికి పెద్దగా అయిన తర్వాత కూడా శత్రువుల బారి నుండి ఆత్మరక్షణ కోసం వారిని వారు కాపాడుకోవడం కోసం కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళ చదువులో కూడా ఈ స్పోర్ట్స్ కోటాలో కూడా వాళ్ళకు స్టడీ కూడా వారికి రిజర్వేషన్స్ ఉన్నాయి.